హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేసుకోండి. ఇంకా ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి. ఇంకా నిన్ననైతే Sunday కదా, సో కొంచెం పీస్ఫుల్గానే స్టార్ట్ అయింది మార్నింగ్ రొటీన్ అయితే. ఇంకా పొద్దున్నే లేచి ఫస్ట్ అయితే స్టవ్ మీద అవన్నీ స్టాండ్స్ ఉంటాయి కదండి, అవైతే పెట్టుకున్నాను. తర్వాత ఫ్రిడ్జ్లోంచి పాలు తీసుకొచ్చి స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇంకొక సైడ్ అయితే పల్లీ చట్నీ చేసుకుందాం అనేసి ఇక్కడ పల్లీలు అయితే వేయించుకుంటున్నాను. ఈ గిన్నెలు ఉన్నాయి కదా, స్టీల్ గిన్నెలు, ఇంక ఇవి వచ్చినప్పటి నుండి అయితే వీటిలో వంట చేయడం అంటే నాకైతే భలే ఇంట్రెస్టింగ్గా ఉందండి. నాకు ఏదైనా కొత్తగా కుక్వేర్ వచ్చిందనుకో దాంట్లో వంట చేయాలని బాగుంటుందండి. సో ఇంక ఇప్పుడైతే పల్లీలు కూడా దీంట్లోనే వేయించుతున్నాను, మళ్ళీ కర్రీ కూడా దీంట్లోనే చేయొచ్చు కదా అన్నట్టుగా అయితే. ఇంక ఇక్కడైతే ఫస్ట్ పచ్చిమిరపకాయలు కొంచెం వేగాక ఇంకా అప్పుడైతే పల్లీలు యాడ్ చేసుకుంటున్నానండి. ఇంకా ఈ పల్లీలు వేసుకొని వీటిని అయితే సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో అయితే పెట్టుకోకూడదండి, పల్లీలు అయితే మాడిపోతాయి. సో ఇవి స్టీల్వి కదండి, కొంచెం వంట చేసేటప్పుడు అయితే జాగ్రత్తగా వంట చేసుకోవాలి. మాడనైతే మాడవు, కాకపోతే ఇంకా మనం అల్యూమినియం వాడినంత ఈజీ అయితే కాదండి. కొంచెం ఫ్లేమ్ అయితే అటు ఇటు అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవాలి. కాకపోతే ఈ స్టీల్ బేస్ అయితే చాలా మందంగానే ఉందండి, కానీ స్టీల్ ఏంటంటే తొందరగా హీట్ ఎక్కుతుంది కదా, సో అందుకనేసి ఫ్లేమ్ అయితే హైలో పెట్టుకోకూడదు, కొంచెం మీడియంలో పెట్టుకొని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇంకొక సైడ్ అయితే నేను పప్పుచారు చేద్దామనేసి పప్పు కూడా నానబెట్టి పెట్టేశాను. కందిపప్పు అయితే మొన్న వీడియోలో షేర్ చేశాను కదండి కళ్యాణ రసం, సో అదే అదైతే మా పిల్లలకు బాగా నచ్చిందండి. ఇంకా అందుకనేసి ఇంకా అదే ప్రిపేర్ చేద్దామనేసి పప్పు నానబెట్టుకున్నాను. ఇంకొక సైడ్ అయితే మా హస్బెండ్ కోసం ఇక్కడ టీ పెడుతున్నాను. Sunday అయినా కానీ మార్నింగ్ పనులు ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసుకుంటేనే నా వీడియో ఎడిటింగ్ పని అయితే అయిపోతుందండి. ఇంకా Sunday కదా అని రెస్ట్ తీసుకున్నాను అనుకో, పిల్లలతో అయితే వీడియో ఎడిటింగ్ అస్సలు అవ్వదండి. సో అందుకనేసి నార్మల్ డేస్లానే Sunday కూడా నేను పనులన్నీ పొద్దున్నే కంప్లీట్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను పప్పు కుక్కర్లోకి అయితే పప్పు కూడా వేసుకుంటున్నానండి. ఇంకా ఈ పప్పు కుక్కర్లో పప్పు వేసేటప్పుడు మా హస్బెండ్ అయితే అన్నీ స్టీల్ అయిపోయాయి కదా, ఫ్యూచర్లో ఈ పప్పు పప్పు కుక్కర్ కూడా స్టీల్ది తీసుకుందాంలే అనేసి అంటున్నారండి. ఇంక ఇక్కడైతే నేను పప్పు అంతా దీంట్లోకి వేసుకొని కొన్ని వాటర్ అలాగే కొంచెం ఆయిల్ అయితే వేసేసి ఇంకా కుక్కర్ మూత అయితే పెట్టానండి. పెట్టయితే సిమ్లోనే పెట్టేశాను, నెమ్మదిగా ఉడుకుతూ ఉంటుంది అనేసి ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ అయితే రానిచ్చానండి. మా కుక్కర్ ఏంటంటే త్రీ విజిల్స్కే మొత్తం అయితే మెత్తగా ఉడకదండి. సో అందుకనేసి కొంచెం విజిల్స్ అయితే ఎక్కువగానే రానిచ్చాను. ఇంకా ఈ లోపు అయితే టీ కూడా మరిగిపోయింది. మా హస్బెండ్కి అయితే టీ ఇచ్చేసానండి. ఇంక తర్వాత నేను ఇల్లు అదంతా కూడా ఊడ్చేసాను. ఇక్కడైతే పల్లి చట్నీ ప్రిపేర్ చేసుకుందాం అనేసి పల్లీలు అయితే మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. ఆల్రెడీ ఆల్రెడీ నేనైతే పప్పుచారు కోసం చింతపండు కూడా నానబెట్టి పెట్టానండి. చింతపండు అయితే ఫ్రిడ్జ్లో ఉంటుంది కదా, బాగా గట్టిగా ఉంటుంది. సో అందుకనేసి కొంచెం తొందరగా నానబెట్టామనుకో ఎక్కువసేపు నానుతుంది అనేసి నానబెట్టి పెట్టానండి. చాలా తక్కువ క్వాంటిటీ వేస్తున్నాను చింతపండు కూడా. మా చింతపండు ఏంటంటే బాగా పుల్లగా ఉంటుందండి.
పిల్లలకి అసలే ఊరికనే ఇంకా జలుబు దగ్గు అవుతున్నాయి కదా! మరీ చింతపండు ఎక్కువ వాడినా కానీ మళ్ళీ ఇబ్బంది అవుతుంది అనేసి కొంచెం పులుపు అయితే తక్కువగానే వేస్తున్నాను. ఇంక ఇక్కడైతే నేను మిక్సీ జార్లోకి వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదా, వెల్లుల్లి రెబ్బలు ఇంకా సాల్ట్ అయితే వేసి ఇంకా మిక్సీకి పట్టేసానండి. ఇంక ఇక్కడైతే నేను రసం చేయడం కూడా స్టార్ట్ చేశాను. కళ్యాణ రసం అయితే. ఇది ఇంకొక స్టీల్ గిన్నె అండి. సో ఇది కొత్తది. దీన్ని కూడా కొంచెం వేడి చేసి స్టిక్కర్ తీసి మళ్ళీ మంచిగా కడిగి ఇప్పుడైతే వాడుతున్నానండి. ఇంకా ఆ గిన్నెలో అయితే కొంచెం ఆయిల్ వేసుకొని అలాగే ఎండుమిరపకాయలు, ఆవాలు ఉంటాయి కదా, అవైతే వేసుకొని ఇంకా కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నానండి. ఈ గిన్నెలో వంట చేస్తుంటే ఎంత మంచిగా అనిపిస్తుందో అండి. సో ఇంకా పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత అయితే నేను టమాటాలు వేసుకుంటున్నానండి. దీంట్లో అయితే నేను ఈరోజు బెండకాయ ముక్కలు కూడా వేసాను. మొన్న బెండకాయ ఫ్రై చేశానండి. సో దాంట్లో కొన్ని బెండకాయలు ఏంటంటే అన్నీ వాడలేదు, కొన్ని బెండకాయలు అలానే పక్కన పెట్టేశాను. ఆ బెండకాయ ముక్కలు అయితే ఇప్పుడు దీంట్లో వేస్తున్నాను. బెండకాయలు బాగుంటాయి కదా సాంబార్లో, సో అందుకనేసి. ఇంకా మా పిల్లలకు ఈ పప్పుచారు అంటే చాలా ఇష్టం అని చెప్పాను కదండి. ఇడ్లీలోకి కూడా దీన్ని ఇష్టంగా తింటారు. సో అందుకనేసి పొద్దు పొద్దున్నే ఇంక ఇదైతే చేస్తున్నాను. ఇడ్లీలోకి చట్నీ ఇంకా ఈ సాంబారు వాళ్ళకి ఏది నచ్చితే అది తింటారు అన్నట్టుగా అయితే చేసి పెడుతున్నానండి. పొద్దున్నే స్టార్ట్ చేశాను. ఇంకా పిల్లలకి ఆకలేస్తుంది కదా అనేసి నైన్ వరకే పనులన్నీ కంప్లీట్ చేసి వాళ్ళకైతే బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి పెట్టేశానండి. ఇంక ఇక్కడ చూసారు కదా, నేను ఆ బెండకాయ ముక్కలు టమాటా ముక్కలు కొంచెం మగ్గిపోయాక ఉడికించుకున్న పప్పు వేసుకొని ఒక నిమిషం అలా ఉడికించుకొని తర్వాత అయితే చింతపండు రసం వేసుకున్నాను. చింతపండు రసం అయితే చెప్పాను కదా ఇందాకే చాలా తక్కువ వేసుకున్నాను అనేసి. తర్వాత ఇంకా మనకి వాటర్ అయితే మనకు ఎంత కావాలనుకుంటే అంత వేసుకోవచ్చండి. అంటే మనకు కన్సిస్టెన్సీ కొంతమంది పలచగా ఇష్టపడతారు సాంబార్ని, కొంతమంది చిక్కగా ఇష్టపడతారు. సో దానికి తగ్గట్టు అయితే నేను ఇక్కడ వాటర్ వేసుకుంటున్నానండి. దీంట్లో వేసే ఇంగ్రీడియంట్స్ అయితే చాలా తక్కువ అండి. సో పెద్దగా హడావిడి అయిపోయి పెద్ద పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏం లేవండి. నేనైతే పల్లి చట్నీ చేశాకే తర్వాత ఏంటంటే మిక్సీలో వెల్లుల్లి రెబ్బలు ఇంకా మిరియాలు జీలకర్ర వేసి అయితే ఒకసారి మిక్సీ పట్టానండి. ఆ పేస్ట్ అయితే ఇప్పుడు ఇక్కడ వేస్తున్నాను. ఈ పేస్ట్ తోటే మనకైతే రసం మొత్తం టేస్ట్ మారిపోతుందండి. సో అది కంపల్సరీ వేసుకోవాలి. దీంట్లో సపరేట్గా కారపొడి అలా ఏమి వేయనవసరం లేదండి. ఇంకా మనం వేసే మిరియాలు అలాగే ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు దీంతోనే సరిపోతుందండి. ఇక్కడైతే టేస్ట్కి సరిపడా ఉప్పు ఇంకా కొంచెం కరివేపాకు అలాగే కొత్తిమీర కూడా వేసుకొని ఒక పొంగు వచ్చే వరకు అయితే దీన్ని మసలబెడుతున్నానండి. దీన్ని ఎక్కువ కూడా మసలబెట్టాల్సిన అవసరం లేదు. దీంట్లో కూరగాయ ముక్కలు అవేం వేయట్లేం కదా, సో బాగా మసలాల్సిన అవసరం కూడా లేదండి. ఒక పొంగు వస్తే సరిపోతుంది. ఇంక ఇక్కడ ఒక పొంగు వచ్చిందండి. రాగానే నాకు ఇది ఎందుకో స్మెల్ వచ్చినట్టు అనిపించలేదు. అంటే మనకి సాల్ట్ తక్కువ ఉన్నా కానీ స్మెల్ ఎక్కువ రాదు కదా, సో అందుకనేసి నేను మళ్ళీ కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. సాల్ట్ యాడ్ చేసి ఒక్కసారి మళ్ళీ మరిగించగానే ఇంకా ఆ స్మెల్ అయితే వచ్చిందండి నాకైతే. ఇంకా వెంటనే నేనైతే స్టవ్ ఆఫ్ చేశాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఇదైతే ఇంక ఇట్లా మరుగుతూనే ఉందండి. చెప్పాను కదా బేస్ అయితే చాలా మందంగా ఉందనేసి. సో దానివల్ల నేను స్టవ్ ఆఫ్ చేసినా కానీ ఇంకా అది మరుగుతూనే ఉంది. సో ఇంకా ఆ రసం అయితే దించి పక్కన పెట్టేశానండి. ఇప్పుడైతే ఇంకా ఇడ్లీ పెట్టుకుందాం అనేసి ఇడ్లీ ప్లేట్స్లలోకి అయితే ఆయిల్ అప్లై చేస్తున్నాను. ఇంకా నేను ఈ పని చేస్తుంటే మా పిల్లలిద్దరు అయితే మంచిగా టీవీ చూస్తున్నారండి. మా హస్బెండ్ ఏమో ఇంకా పూజ చేస్తున్నారు. మేము Sunday రోజు అయితే ఇంట్లో దీపారాధన చేస్తామండి. సో అందుకనేసి ఇంకా తను పూజ చేసుకుంటున్నారు. ఇంకా నేనే చేద్దును కానీ ఈ పనులన్నీ చేసుకుంటూ పూజ చేయాలంటే కొంచెం టైం ఎక్కువ అవుతుంది కదా. సో అందుకనేసి ఎవరికి వీలుంటే వాళ్ళు చేస్తామండి పూజ అయితే. మ్యాక్సిమం మా హస్బెండే చేస్తారు ఎక్కువ. ఇంకా ఇంట్లో ఏంటంటే మనకు ఇంటికి పెద్ద అంటే మన హస్బెండే కదా. హస్బెండ్ పూజ చేస్తేనే చాలా మంచిదట అండి. ఇంకా మనం చేసేదానికంటే కూడా దాని ప్రతిఫలం ఎక్కువ ఉంటుందట. సో అందుకనేసి ఇంకా మా హస్బెండే చేస్తున్నారండి మా ఇంట్లో అయితే. ఇంకా తను పూజ చేస్తున్నారు, నేనేమో పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే నేను ఇడ్లీ ప్లేట్స్లోకి అయితే మొత్తం పిండి పెట్టేసి స్టవ్ మీద పెట్టేశానండి. తర్వాత అయితే రసం ఉంది కదా, కళ్యాణ రసం, దాన్ని అయితే ముందే కొంచెం తీసి పక్కన పెట్టేశానండి. చల్లారితే పిల్లలు మంచిగా తింటారు అనేసి. ఇంక ఇక్కడైతే ఇడ్లీలు కూడా ఉడికిపోయాయి. ఈ లోపు నేను ఫ్రెష్ అయ్యి వచ్చానండి. ఇంకా వచ్చి అయితే పిల్లల కోసం ఇడ్లీ తినిపిద్దామనేసి ప్లేట్లోకి అయితే ఇంకా ఇడ్లీ, సాంబార్, చట్నీ అవన్నీ పెట్టుకొని వెళ్ళి వాళ్ళకైతే తినిపించేసానండి. మా పాప అయితే ఇంకా రసం మొత్తం తాగడానికే చూస్తుందండి. ఒక స్పూన్ వేసి ఇస్తే ఆ రసం మొత్తం కంప్లీట్గా తాగేస్తుంది. నేను ఇంకా స్టమక్ పెయిన్ వస్తుంది, మోషన్స్ అవుతాయి అనేసి తననైతే డైవర్ట్ చేసి ఇంకా తాగనీయనండి ఎక్కువైతే. మరీ ఎక్కువ తాగినా మంచిది కాదు కదా. సో మొత్తానికి పిల్లలకైతే తినిపించేసానండి. ఇంకా తినిపించాకైతే నేను ఇక్కడ రసంలోకి అయితే ఆలు ఫ్రై చేస్తే బాగుంటుంది అనేసి ఇంకా ఆలు కట్ చేసుకుంటున్నానండి. ఆల్రెడీ మొత్తం పీల్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఫస్ట్ అయితే ఆనియన్, పచ్చిమిర్చి అవి కట్ చేసుకొని ఇంకా తర్వాత అయితే ఆలు కూడా కట్ చేసుకుంటానండి. ఇంకా ఆలు ఫ్రై అయితే మా పిల్లలు పెద్దగా తినరండి. అదైతే మా కోసమే చేసుకుంటున్నాము. పిల్లలకి ఓన్లీ ఆ రసం ఉంటే సరిపోతుందండి, దాంతోనే తినేస్తారు. ఇంకా మా హస్బెండ్ ఏమో ప్లెయిన్ రసమే తినాలా అనేసి అంటారండి. అందుకనేసి ఇంకా ఆలు ఫ్రై కూడా చేస్తున్నాను. ఇంక ఇక్కడ ఇందాక పొద్దున పల్లీలు వేయించాను కదండి, అదే కడాయిలో అయితే ఇప్పుడు మళ్ళీ ఆలు ఫ్రై స్టార్ట్ చేశాను. పిల్లలకైతే ఇంకా స్నానానికి నీళ్ళు కూడా పెట్టానండి. ఒక సైడ్ కర్రీ చేసుకుంటూనే ఇంకొక సైడ్ వాళ్ళకి స్నానాలు కూడా చేపిస్తే నాకు ఒక పని అయిపోతుందండి. వాళ్ళని ఎంత తొందరగా పడుకోబెట్టాను అనుకో అంత తొందరగా నేనైతే వీడియో ఎడిటింగ్ పని చేసుకుంటానండి. ఈ Sunday వస్తే నాకు హడావిడిగా ఉంటుంది. మెయిన్ పని కోసం కాదండి, ఈ పనంతా కంప్లీట్ అయిపోయి వీడియో ఎడిటింగ్ చేసుకోవాలి. వీడియో ఎడిటింగ్ అలా లేకుంటే కొంచెం పీస్ఫుల్గానే ఉంటుంది, కానీ ఇంకా వీడియో పెట్టాలని ఉంటుంది కదండి. సో దానికోసమే నైట్ చేసుకుందామంటే నైట్ పనులు నైటే సరిపోతాయండి. ఇంకా వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు ఏంటంటే నిద్ర వచ్చేస్తుంది. నిద్ర వస్తే సరిగా ఏం మాట్లాడుతున్నానో నాకే అర్థం కాదండి. సో అందుకనేసి ఇంకా పొద్దున్నే చేయాల్సి వస్తుంది. ఇంకా మా హస్బెండ్ ఉంటారు, కానీ మా హస్బెండ్ అయితే మా పిల్లల కంటే ఎక్కువ డిస్టర్బ్ చేస్తారండి. సో పక్కకు వచ్చి దగ్గడం, ఇంకా ఏదో ఒకటి చేయడం అయితే చేస్తూ ఉంటారు. లేకపోతే అంటే టీవీ సౌండ్ ఎక్కువ పెడతారండి. సో నాకైతే ఇట్లా నార్మల్గా స్కూల్ ఉన్న రోజులే మంచిగా అనిపిస్తుంది. మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్తారు, పాప స్కూల్కి వెళ్ళిపోతుంది. ఇంకా బాబుని పడుకోబెట్టి వీడియో ఎడిటింగ్ పని చేసుకుంటాను. కానీ Sunday వచ్చిందంటే నా ఎడిటింగ్కే వస్తుందండి గోల. ఇంకా మా హస్బెండ్ ఏమో ఒక్కరోజు వీడియో పెట్టకపోతే ఏమవుతుందిలే అనేసి అంటారు. నాకేమో ఇంకొక రోజైనా ఎందుకు గ్యాప్ ఇవ్వాలి, ఒక్కరోజు గ్యాప్ ఇచ్చాను అనుకో నెక్స్ట్ డే మళ్ళీ కొత్తగా అనిపిస్తుందండి. సో అందుకనేసి నేనైతే బాగా అర్జెంటు అనుకున్నప్పుడే గ్యాప్ ఇస్తాను, కానీ నార్మల్గా అయితే అస్సలు గ్యాప్ ఇవ్వనండి. ఇంకెక్కడైతే నేను ఈ ఆలు మొత్తం కట్ చేసుకునే లోపు అయితే ఆనియన్, పచ్చిమిర్చి అయితే మంచిగా ఫ్రై అయిపోయాయండి. దాంట్లోకైతే కొంచెం పసుపు వేసుకున్నాను. సో, ఇంకా పసుపు కూడా ఒకసారి కలుపుకొని ఇంకా కట్ చేసుకున్న ఆలు ఆలు పీసులు ఉంటాయి కదా! ఇంకా అవైతే వేసుకొని సిమ్‌లో పెట్టేసానండి. ఇంకా ఇది సిమ్‌లోనే మగ్గుతూ ఉంటది. ఈ మధ్యలో అయితే ఆలు ఇట్లా ఉడికించి వండాననుకో అస్సలు బాగుండట్లేదండి. అందుకనేసి పచ్చి ఆలునే డైరెక్ట్ ఇలా మంచిగా ఫ్రై చేసుకుంటే బావుంటుంది. నేనైతే ఇంకా మా బాబుకి స్నానం చేపిచ్చి వచ్చానండి. వచ్చేలోపైతే ఇది కొంచెం ఇట్లా అడుగంటినట్టు అయిందండి. సో, ఒకసారి దీన్నైతే కలిపేసాను. ఇంకా వెళ్ళి మా పాపకు స్నానం చేయించానండి నెక్స్ట్ అయితే. సో, మా బాబు ఏంటంటే తనకు స్నానం చేపించగానే నిద్రొచ్చేస్తదండి. ఇంకా అస్సలు నన్ను ఏ పని చేసుకొనివ్వడు. వచ్చి ఏడుస్తూ ఉన్నాడు. ఇంకా నా దగ్గరకొచ్చి పడుకోబెడుదురా అన్నట్టయితే. సో, ఇంకా బాబు దగ్గరికెళ్ళి కాసేపు ఎత్తుకొని మళ్ళీ వచ్చైతే ఈ కర్రీ చూస్తున్నానండి. కర్రీ అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఇప్పుడు దీంట్లో అయితే నేను కారం, ఉప్పు, ధనియాల పొడి అవన్నీ వేస్తున్నానండి. వేసేసి ఒకసారి అయితే కలుపుకొని ఇంకా ఒక వన్ మినిట్ అలా ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఆలు ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. ఇదైతే రసంలోకి గానీ, ఇంకా చెప్పాను కదా పప్పు చారులోకి దేంట్లోకైనా కాంబినేషన్‌గా సూపర్‌గా ఉంటదండి. చపాతీలోకి కూడా డైరెక్ట్ ఇట్లా పెట్టుకొని తినొచ్చు, బావుంటది. నాకైతే ఇది చాలా ఇష్టం అండి. సో, ఇంకా నేనైతే ఈ ఆలు ఫ్రై కంప్లీట్ చేయడం అయిపోగానే బోళ్ళన్నీ తోమేసానండి. ఫుల్లుగా ఉండేయండి బోళ్ళైతే. పొద్దున్నుండి ఉన్న బోళ్ళు ఉన్నాయి కదా! ఇంకా అంటే బ్రేక్‌ఫాస్ట్ idli చేస్తే చాలా బోళ్ళు పడతాయి కదండీ! ఆ బోళ్ళన్నీ ఇంకా పప్పు కుక్కరు అలా చాలా ఉంటే అన్నీ అయితే తోమేసానండి. వీడియో షూట్ చేయలేదు. సో, ఇంకా ఆ బోళ్ళు తోమేదంతా షూట్ చేస్తే వీడియో చాలా లెంతీ అయిపోతదనేసి ఇంకా బోళ్ళు తోమడం కంప్లీట్ అయిపోయాకైతే రైస్ కడుగుతున్నానండి. అలాగే ఇంకా దోస కోసం అది రైస్ కూడా నానబెట్టుకుంటున్నానండి. ఈ రైస్ కడిగి పక్కన పెట్టాననుకో మధ్యాహ్నం ఇంకా తినే వరకు డైరెక్ట్ పెట్టుకోవచ్చండి. నానుతది కాబట్టి తొందరగా అవుతది. సో, అందుకనేసి రెండు అయితే కడిగి పక్కన పెట్టేసానండి. పెట్టి ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి తర్వాత వీడియో ఎడిటింగ్ స్టార్ట్ చేశానండి. సో, ఇంకా వీడియో ఎడిటింగ్ కంప్లీట్ చేసుకొని ఆఫ్టర్‌నూన్ టైం అయితే ఇంకా మా పిల్లలతోనే సరిపోయిందండి. ఇదైతే ఈవినింగ్ అండి. ఇంకా మొన్న అల్లం వెల్లుల్లి తెప్పించానండి మా హస్బెండ్‌తో అయితే. సో, అది పేస్ట్ అయిపోయింది ఇంట్లో. చేద్దాం అనుకుంటున్నాను, మర్చిపోతున్నాను. ఇంక ఇప్పుడైతే దీన్ని ఫస్ట్ అయితే పీల్ చేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి కూడా చాలామంది ఎలా చేయాలి, ఇలా చేస్తారా, అలా చేస్తారా అని కొన్ని కొన్ని వీడియోస్ చూస్తున్నానండి. ఇదైతే కొంతమందికి పర్ఫెక్ట్‌గా చేయడం కూడా రావట్లేదు. అంటే వాళ్ళ స్టైల్‌లో వాళ్ళు చేసుకుంటున్నారు. నా స్టైల్‌లో నేను చూపిస్తానండి. నేనైతే హాఫ్ కేజీ వెల్లుల్లి తీసుకుంటే హాఫ్ కేజీ అల్లం తీసుకుంటానండి. దాంట్లో వెల్లుల్లి ఏంటంటే ఒక రెండు, మూడు పక్కకు పెడతానులెండి. అవి పోపులో దేనికైనా వేయడానికి పనికొస్తాయి అన్నట్టయితే తీసి పక్కన పెట్టేసి, మిగతా వెల్లుల్లి రెబ్బలైతే మొత్తం నీట్‌గా అయితే పొట్టు తీసుకుంటానండి. నాకు కొంచెం ఉన్నా నచ్చదు. ఎక్కడో ఒక్కటి ఉంటే ఏం కాదు కానీ ఇంకా మొత్తానికి మొత్తం అలా తొక్క తీసుకోకుండా ఉన్నామనుకో ఇంకా అది మొత్తం కర్రీలో పైకి పిప్పిలా తేలినట్టు అనిపిస్తదండి. సో, అందుకనేసి ఫస్ట్ అయితే ఇక్కడ అల్లాన్ని ఫస్ట్ నీట్‌గా పీల్ చేసుకుంటున్నానండి. ఇంకా అల్లం ఏంటంటే మనం వాటర్‌లో వేసి పీల్ చేసామనుకో చేతులు మండుతాయండి. అందుకనేసి ఇలా డ్రైగానే పీల్ చేస్తున్నాను. ఇంక ఇది మొత్తం పీల్ చేయడం అయిపోయాక అప్పుడు దాన్నయితే నీట్‌గా కడుగుతానండి. కడిగి ఇంకా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి దాన్నే కొంచెం దాంట్లో ఉండే వాటర్ ఉంటది కదా! తేమ అదంతా పోయే వరకైతే ఆరబెడతానండి. అలా ఆరబెడితేనే మనకి ఎక్కువ రోజులు నిలువ ఉంటదండి. సో, అందుకనేసి అలా అయితే ఆరబెడతాను. ఇంక ఇక్కడ చూసారు కదా!
వెల్లుల్లి మొత్తం నేనైతే పీల్ చేసుకున్నానండి. ఇంకా ఇది చేసుకునే కంటే ముందే మా హస్బెండ్ కోసం అయితే టీ పెట్టేశాను. ఇంకా టీ కూడా మరిగిపోయింది. ఇంకా తనకైతే టీ పోసి ఇచ్చేసానండి. కళ్ళం అయితే నీట్‌గా కడిగి పెట్టుకున్నానండి. ఇంకా కడుక్కున్నాక దీన్ని అయితే చూపిస్తున్నట్టుగా అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నానండి. ఈ ముక్కలు ఏంటంటే మనం కొద్దిసేపు గాలికి ఆరబెట్టాలండి. ఆరబెడితే దాంట్లో ఉండే కొంచెం తడి ఏంటంటే ఆరిపోతది. ఇంకా మనం ఒక వన్ అవర్ ముందు అలా చేసి పెట్టుకుంటే సరిపోతుందండి. ఇంకా ఇది పక్కన పెట్టేసి తర్వాత వెల్లుల్లి అయితే మొత్తం ఒలిచేసానండి. ఇంకా ఈరోజైతే మా బాబుకి ఆ వెల్లుల్లి ఒలుస్తుంటే ఇంకా అది గార్లిక్ గార్లిక్ అని ఒక రెండు మూడు సార్లు చెప్పానండి. గార్లిక్ గార్లిక్ అని ఎంత క్యూట్‌గా అంటున్నాడో. వీడియో ఏం రికార్డ్ చేయలేదు కానీ చాలా బాగా అనిపించిందండి ఇంకా మా బాబు అలా మాట్లాడుతూ ఉంటే. ఇంకా ఇదైతే పక్కన పెట్టేసి వెల్లుల్లి ఒలిచానని చెప్పాను కదండీ. కొంచెం వెల్లుల్లి అంటే చాలా వరకు నేనే తీసానండి పొట్టయితే. ఇంకా కొంచెం ఉందనంగా బయట బయటికైతే తీసుకొని వెళ్ళాను. ఆంటీ వాళ్ళు వాళ్ళైతే హెల్ప్ చేశారండి. కొంచెం ఫాస్ట్‌గానే అయిపోయింది తీయడం అయితే. ఇంకా నేనైతే ఇంట్లోకొచ్చేసి ఇక్కడ చపాతీ ప్రిపేర్ చేద్దామనేసి చపాతీ పిండి అయితే తడుపుకుంటున్నానండి. మా బాబు అయితే ఇంకా అన్నం అదేం సరిగా తినట్లేదండి. ఈ మధ్యలో అయితే తనకి ఈ చపాతీ అంటే పాలలో చపాతీ వేసుకొని తినడం ఫేవరెట్ అయిపోయిందండి. ఇంకా నైట్ డిన్నర్‌లోకి తను అదే తింటాడు అన్నట్టుగా అయితే ఇంకా కొంచెం చపాతీ పిండి అయితే కలుపుకుంటున్నానండి. సో, నేను మా బాబు కోసం చపాతీ చేస్తూ ఉంటే మా పాప తనకు కూడా కావాలనేసి అడిగిందండి. ఇంక ఇద్దరికైతే చేస్తున్నాను. పిల్లలు ఉన్నప్పుడు ఏదైనా ఒకటి ఎక్కువ చేసుకుంటే బెటర్ అండి క్వాంటిటీ అయితే. మళ్ళీ వాళ్ళు ఏంటంటే లేనప్పుడే కావాలనేసి అడుగుతారు. సో, అందుకనేసి కొంచెం ఒక ఐదు, ఆరు చపాతీలు అయ్యేటట్టు అయితే పిండి కలిపి పక్కన పెట్టుకున్నానండి. ఇంకా తర్వాత అయితే నేను పొద్దున నానబెట్టుకున్నాను కదా దోస కోసం, అదైతే ఇప్పుడు గ్రైండర్‌లోకి వేసుకుంటున్నానండి. పిల్లలకైతే స్నానానికి నీళ్ళు కూడా పెట్టాను. సో, ఇది మొత్తం వేసేసి గ్రైండర్‌లోకి వేసేసి ఇంకా వెళ్ళి పిల్లలకి స్నానాలు చేపిస్తానండి. అదే నెమ్మదిగా గ్రైండ్ అవుతూ ఉంటది. సో, ఈ గ్రైండర్‌తో ఒక అడ్వాంటేజ్ ఇదే అండి. దగ్గర మనం ఉండి చూసుకోవాలని ఏం లేదు. మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే సరిపోతదండి. అదే అయితది. ఇంకా మన పని మనం చేసుకోవచ్చు. సో, నేను పిల్లలకి స్నానాలు చేపించి వచ్చే వరకు ఇదైతే మంచిగా మెత్తగా గ్రైండ్ అయిపోయింది. తీసి దీన్ని గిన్నెలోకి వేసుకొని ఇంకా పక్కన పెట్టేసానండి. ఇంకా చపాతీలు చేయడం అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో, ఇందాక నేను పిల్లలకైతే బోళ్ళన్నీ సింక్‌లో వేస్తున్నానండి. పొద్దున్నుంచి అంటే పొద్దున బోళ్ళన్నీ తోమాను కానీ ఇంక ఇప్పుడు ఈవినింగ్ కొన్ని బోళ్ళుంటాయి కదా! అవన్నీ సింక్‌లో వేస్తుంటే పొద్దున ఒక ఇడ్లీ పిల్లలు తినలేదండి. సో, ఒక ఇడ్లీ ఉంటే మా పాప తింటావా అని అడగగానే తింటా అనేసి అన్నదండి. ఇంకా తనకిచ్చేసాను. ఒక ఇడ్లీ ఇచ్చినందుకు ఇంక ఇద్దరు పిల్లలు కొట్టుకుంటున్నారండి. ఇడ్లీ కావాలి, ఇడ్లీ కావాలి అనేసి. మార్నింగ్ ఏమో తినిపిస్తుంటే సరిగ్గా తినలేదు. ఇంక ఇప్పుడే కావాలి, కావాలి అనేసి అంటున్నారండి. ఇంకా ఇప్పుడు లేని ఇడ్లీలు ఎక్కడి నుంచి వస్తాయి? నేను చపాతీ చేస్తున్నా ఆగండి, కాసేపు ఆగినాక చపాతీ తిందురు అనేసి అంటే ఇంకా ఊరుకున్నారండి. ఎవరి పిల్లలైనా అంతే కదా! వాళ్ళకి ఏదైనా ఉన్నప్పుడు తినబుద్ధి కాదు. ఇంకా లేనిది ఏదైనా ఉంటే అదే అడగాలనిపిస్తది. సో, మా పిల్లలు కూడా అలానే అండి. ఇంక ఇక్కడైతే నేను చపాతీలన్నీ ఫస్ట్ మడత చపాతీలు చేసుకుందాం అనేసి అయితే కొంచెం చపాతీలాగా రోల్ చేసి ఇంకా తర్వాత దాన్ని కొంచెం ఆయిలేసి మడత పెట్టి అయితే పక్కన పెడుతున్నానండి. ఇంకా అన్నీ అలాగే చేసేసి తర్వాత ఒక్కొక్కటి అయితే చేసేసానండి. చపాతీలు అయితే ఇలా చేస్తేనే సాఫ్ట్‌గా వస్తున్నాయండి. సో, అందుకనేసి కొంచెం టైం ఎక్కువైనా పర్లేదు కానీ అని ఇలానే చేస్తున్నానండి.
నేను ఈ చపాతీలు చేస్తూ ఉంటేనైతే మా పాప వచ్చి నన్ను ఇంకా నేను ఎలా చేస్తున్నాను ఏంటి అనేసి ఒకటే గమనిస్తూ అంటే గమనిస్తూ ఉందండి. తనకి ఏదైనా పని నేర్చుకోవాలంటే చాలా ఇంట్రెస్ట్ అండి. సో ఇంక ఇప్పుడు కాదు కానీ ఇంకా కొంచెం సేపు అయ్యాక వచ్చిందండి. మీకు కనిపిస్తుంది చూడండి. సో నేను ఎలా చేస్తున్నాను ఏంటి అనేసి ఇంకా నన్ను పరిశీలించుకుంటూ చూస్తుందండి. సో తనకి కూడా చేయాలనే ఫీలింగ్ వస్తుంది. అంటే నేను కూడా చేస్తా మమ్మీ చేస్తా అనేసి అంటుందండి. ఇంకా నువ్వు పెద్దగా అయ్యాక చేద్దువులే అంటే సరే అనేసి అంటుంది. ఇంక ఇక్కడ చూడండి నన్ను పట్టుకొని ఇంకా నేను ఆ చపాతీలు ఎలా చేస్తున్నాను అనేసి చూస్తూ ఉందండి. సో ఇంకా తను చూస్తూ ఉంటే నాకైతే ఒక్కటిసరిగా రావట్లేదండి. మా పాప చూస్తుంది కదా అనేసి నేను కాన్సన్ట్రేషన్ అంతా చపాతీల మీద పెట్టట్లేదు, మా పాప మీద పెడుతున్నాను. ఇంకా చపాతీ అయితే ఫస్ట్ది మొత్తానికి ఎలానో అలా అయితే చేసేసానండి. ఇంకా ఫస్ట్ అయితే ఒక మూడు చపాతీలు చేశానండి. చేసి ఇంకా అవి కాల్చుకుంటూ మిగతా చపాతీలు అయితే చేశానండి. ఇంకా పిల్లలైతే అటు ఇటు తిరుగుతున్నారు, వాళ్ళకి ఆకలి అవుతుందండి. సో తింటాం అనేసి ఇంకా అటు ఇటు అయితే తిరుగుతూ ఉన్నారు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అవి కాల్చి మా హస్బెండ్ని పిలిచానండి. తను వచ్చి అయితే పాలల్లో వేసి ఇచ్చాడు ఇంకా మా బాబుకైతే. ఇంకా బాబు అయితే అలానే తింటున్నాడండి. సో ఇంకా మా పాపనేమో కర్రీ పెట్టుకొని తింటా అనేసి అన్నది, తనకైతే కర్రీ పెట్టిచ్చానండి. పొద్దున చేసిన ఆలు కర్రీ ఉంది కదా, ఇంకా అదే ఉందండి. తనైతే ఆలు కర్రీ పెట్టుకొని తిన్నది. మా బాబేమో ఇంకా పాలల్లో వేసుకొని అయితే తిన్నాడండి. సో నేనైతే ఈ హై ఫ్లేమ్లో పెట్టేసి ఫాస్ట్ ఫాస్ట్గా కాల్చేసానండి. ఇంకా రెండు చపాతీలు కాలాకనే ఎవరి వాళ్ళకైతే ఇచ్చానండి. ఫస్ట్ ఒక చపాతీ కాలగానే ఇచ్చామనుకో ఇద్దరితో గొడవ అండి. సో అందుకనేసి రెండు చపాతీలు కాల్చి ఇంకా ఎవరిది వాళ్ళకైతే ఇచ్చేసాను. అప్పుడైతే ఇంకా ఏ గొడవ ఉండదండి. ఒక్కదానికోసం ఇద్దరు ఫైటింగ్ అండి. మా పాప అయితే నిన్న నైట్ నిద్రలో కూడా మా బాబుని గిచ్చుతుందండి. సో మా బాబు ఏంటో అటు ఇటు మెసులుతున్నాడు ఏంటని ఇంకా నేను నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ ఏమో అవుతుంది ఏంటా అని చూసేసరికి ఇంకా అప్పుడు కూడా మా బాబుని గిచ్చుతుందండి. సో ఒకరి మీద ఒకరికైతే అంత రివెంజ్ ఉందండి. నేనైతే ఇంకా మా పాపను బెదిరించేసరికి వెంటనే అటు సైడ్ తిరిగి పడుకుందండి. ఇంక ఇక్కడైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చేసుకుంటున్నాను చపాతీలు చేయడం అయిపోయాక. ఇంకా మీకు చెప్పాను కదండి, నేను అల్లం వెల్లుల్లి రెండు ఈక్వల్ క్వాంటిటీలో అంటే క్వాంటిటీలో తీసుకుంటాను అనేసి తీసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ వేసి దాన్ని అయితే మెత్తగా ఇట్లా పేస్ట్ చేసుకున్నానండి. ఇదైతే మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు ఫ్రెష్గా ఉంటుందండి. ఆ ఘాటు తగ్గదు, ఆ కలర్ కూడా చేంజ్ అవ్వదండి. సో నేనైతే సింపుల్గా ఇలానే చేసుకుంటాను, చాలా బాగుంటుందండి. మీరు ఎవరైనా అంటే కొంతమంది ఏంటంటే పసుపు వేస్తారు, ఆయిల్ వేస్తారు. నేనైతే ఏం వేయనండి. అప్పుడు అంత ముందు అయితే ఒక్కొక్కసారి నిమ్మకాయ వేసేదాన్నండి. నిమ్మకాయ వేస్తే ఏంటంటే నాకు కొంచెం ఘాటు తగ్గినట్టు అనిపిస్తుంది. సో అందుకనేసి నిమ్మకాయ కూడా ఎక్కువ వేయట్లేదండి. ఇలా సింపుల్గానే చేసుకుంటాను. సాల్ట్ అయితే కొంచెం మంచిగా వేసుకుంటానండి. సో ఇంకా ఇది కూడా మిక్సీ పట్టుకున్నాకైతే నాకు ఇంకా డిన్నర్ కంప్లీట్ చేశానండి నేను కూడా. ఇంకా డిన్నర్ అయిపోయేలోపు బోళ్ళు చూడండి ఇంకెన్ని బోళ్ళు వచ్చాయో. పొద్దున్నే ఇన్ని బోళ్ళు తోమానండి, మళ్ళీ ఇప్పుడు ఇన్ని బోళ్ళు అయ్యాయి. సో ఇంకా ఇప్పుడు ఆ బోళ్ళన్నీ తోమాలండి. ఇంకా బోళ్ళు తోమి హాల్లో ఉన్నవి ఎక్కడివక్కడ సర్ది ఇంకా ఫ్రెష్ అయ్యి అప్పుడు పడుకోవాలండి నేనైతే. ఇంకా ఈ బోళ్ళు తోమేదైతే ఏం చూపించట్లేదండి. ఇంక ఇక్కడ నేను మాట్లాడుతున్నాను కానీ ఇంట్లో టీవీ సౌండ్ బాగా వినిపిస్తుందండి. సో అందుకనేసి నేనైతే రియల్ వాయిస్ ఏం పెట్టలేదు. ఇంకా అదే చెప్తున్నాను, బోళ్ళు తోమాలి, ఇంకా పాలు అవి అన్నీ ఎక్కడివక్కడ సర్దాలి అనేసి అయితే చెప్తున్నానండి. ఇంకా ఈ బోళ్ళు తోమడానికైతే నాకు ఓ ట్వంటీ మినిట్స్ అలా పట్టిందండి. మొత్తానికైతే బోళ్ళు తోమడం అయితే కంప్లీట్ చేస్తాను. ఇంకా బోలు తోమడం కంప్లీట్ అయిపోయాక వీడియోస్ ఎడిటింగ్ ఉంటే అవి చేసుకుందాం అనుకున్నానండి. కాకపోతే మా పక్కన ఏంటంటే బోర్ వేస్తున్నారండి. ఇంకా సౌండ్కి అయితే వీడియో ఎడిటింగ్ చేసుకునేలా లేదు. సో అందుకనేసి ఇంకా ఫ్రెష్ అయిపోయి పడుకున్నానండి. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకు అయితే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. ఇంక ఇక్కడ చూసారు కదా, బోళ్ళు మొత్తం తోమేసి ఎక్కడివక్కడైతే నీట్గా పెట్టేశానండి. రేపు పొద్దున ఇవైతే సర్దుకుంటాను.